Hello friends, welcome back to our channel. రక్షణ రంగంలో భారత్ మరో అరుదైన విజయాన్ని సాధించింది. సరిహద్దుల్లో అటు పాకిస్తాన్, ఇటు చైనాతో నిరంతరం ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో భారత్ తన ఆయుధ సంపత్తిని మరింత బలవంతంగా మరింత బలోపేతంగా చేసుకుంటోంది. ఈ క్రమంలో గగనతల క్షిపణి రక్షణ వ్యవస్థకు సంబంధించిన స్వదేశీ టెక్నాలజీ అభివృద్ధిలో భారత్ ముందడుగు వేసింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒకేసారి ఒకటి కంటే ఎక్కువ శత్రు లక్ష్యాలను ధ్వంసం చేసే సామర్థ్యం, గగనతలంలో ఉన్న నాలుగు లక్ష్యాలను ఏకకాలంలో ధ్వంసం చేసే శక్తి, ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలోని ఉన్న లక్ష్యాలను సైతం ఖచ్చితంగా ఛేదించే సామర్థ్యం గల ఓ అస్త్రాన్ని డిఆర్డీఓ తయారు చేసింది. అదే ఆకాష్ మిసైల్. ఇప్పుడు భారత సొంతమని ఆకాశ క్షిపణి ప్రత్యేక గురించి డిఆర్డీఓ సమాచారం ఇచ్చింది. ఒకే ఫైరింగ్తో రెండు లాంచర్ల నుంచి ఏకకాలంలో రెండు మిసైళ్లు రిలీజ్ చేసి ఖచ్చితమైన గగనతల లక్ష్యాన్ని ఛేదించే సామర్థ్యం ఆకాశ క్షిపణి వ్యవస్థకు ఉందని, దీన్ని అత్యాధునిక ఆయుధంగా పరిగణించనున్నట్లు డిఆర్డీఓ తెలిపింది. ఆంధ్రప్రదేశ్లోని సూర్యలంక ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో అస్త్ర శక్తి రెండు వేల ఇరవై నాలుగు విన్యాసాల సందర్భంగా స్వదేశీ ఆకాశ క్షిపణి వ్యవస్థ సామర్థ్యాన్ని ప్రదర్శించారు. ప్రముఖ వార్తా సంస్థ ప్రకారం భారత వైమానిక దళం నిర్వహించిన అస్త్రశక్తి వ్యాయామంలో ఒకే ఆకాశ క్షిపణి వ్యవస్థ ఏకకాలంలో నాలుగు మానవరహిత వైమానిక లక్ష్యాలను లక్ష్యంగా చేసుకుందని తెలిపింది. నాలుగు లక్ష్యాలను ఛేదించే సత్తా ఉన్న తొలి దేశంగా భారత్ అవతరించింది. ఒకే ఫైరింగ్ యూనిట్ను ఉపయోగించి కమాండ్ గైడెన్స్ ద్వారా దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నాలుగు లక్ష్యాలను ఏకకాలంలో ఛేదించగల సామర్థ్యం ఆకాశ సొంతమని తెలిపింది డిఆర్డీఓ. ఆకాష్ మిసైల్స్లో firing unit, firing level radar, ఒక ఫైరింగ్ కంట్రోల్ సెంటర్, రెండు ఆకాష్ ఎయిర్ ఫోర్స్ లాంచర్లు, ఐదు సాయుధ క్షిపణులతో మోహరించబడి ఉంటుంది. ఆకాశ క్షిపణి వ్యవస్థతో పాటు Dornier two two eight aircraft, one fifty five mm అధునాతన ఆర్టిలరీ గన్, బ్రహ్మోస్ క్షిపణి, ల్యాండ్ మైన్ పేలుడు సంభవించినప్పుడు కూడా సురక్షితంగా ఉండే వాహనాలను భారతదేశం ఎగుమతి చేస్తోంది. ఇది కాకుండా అనేక అధునాతన ఆయుధాలు, థర్మల్ ఇమేజింగ్ పరికరాలు, వైమానిక పరికరాలు, చిన్న ఆయుధాలు కూడా ఎగుమతి చేయబడతాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.